Welcome to R L thirteen news. అంబేద్కర్ ను అవమానించి దళిత డాక్టర్పై దాడి చేసిన ఎమ్మెల్యేలను తక్షణమే సస్పెండ్ చేయాలి. విదసం ఐక్యవేదిక. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ను అవమానించిన ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణం రాజును సస్పెండ్ చేయాలని, దళిత డాక్టర్పై దాడి చేసిన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీని తక్షణమే అరెస్టు చేసి పార్టీ నుండి సస్పెండ్ చేయాలని విదసం ఐక్యవేదిక ఏపీ స్టేట్ కౌన్సిల్ డిమాండ్ చేసింది. ఈరోజు గాజువాక ఎస్బీటీ హోటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. విదసం ఐక్యవేదిక A P state council convener doctor Busi Venkatrao మాట్లాడుతూ, గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దళితులపై దాడులు, దౌర్జన్యాలకు ప్రతీకారంగా రాష్ట్రంలో దళితులందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దెదించి కూటమి ప్రభుత్వానికి విజయాన్ని అందించామని గుర్తు చేశారు. గత ప్రభుత్వంలాగే ఈ కూటమి ప్రభుత్వంలో టీడీపీ, జనసేన ఎమ్మెల్యేలు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం రోజే చెడు సాంప్రదాయానికి శ్రీకారం చుట్టి దాడులు చేయడం అత్యంత దుర్మార్గమన్నారు. ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు ఏలూరుపాడు అంబేద్కర్ ఫ్లెక్సీ తొలగించి రాజ్యాంగ నిర్మాతను అవమానించినందుకు టీడీపీ అధిష్టానం సస్పెండ్ చేయాలని వెంకట్రావు డిమాండ్ చేశారు. కాకినాడ రంగరాయి మెడికల్ కాలేజీలో లేని వివాదాన్ని సృష్టించి దళిత డాక్టర్ ఉమామహేశ్వరరావును మొహం మీద పిడిగుద్దులు గుద్దిన ఎమ్మెల్యే పంతం నానాజీపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని, అతన్ని జనసేన నుండి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. వంద రోజుల పాలనలోనే దళితులపై దాడులకు దిగారని ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అలాగే జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు తక్షణమే స్పందించి దోషులపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో బల్లా కుమార్, గుడివాడ ప్రసాద్, గూడాల ఈశ్వర్రావు, యుఎస్ రాజు, మండే సత్యనారాయణ, గోసంగి తిరుపతిరావు తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వం దళితుల మీద దమనకాండ చేసిందని ఊరు ఓడ తిరిగి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని కంకణం కట్టుకున్న దళిత సంఘాలకి ఇవాళ చేదు అనుభవం ప్రారంభమైంది. ప్రభుత్వం వచ్చి వంద రోజుల సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రజల మధ్యకు వెళుతున్నటువంటి సందర్భంలో నిన్ననే ఇద్దరు ఎమ్మెల్యేలు అత్యంత అవమానకరమైనటువంటి చర్యలకు దిగారు. ఇది మంచి ప్రభుత్వం రోజున చెడు కార్యక్రమాలకి, రౌడీయిజానికి దిగారు. ఒకటి, ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు మంచి ప్రభుత్వం కార్యక్రమాల్లో పాల్గొనే దాంట్లో భాగంగా ఏలూరుపాడు అనేటువంటి గ్రామానికి వెళ్ళి అక్కడ ఒక సెంటర్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని దౌర్జన్యపూరితంగా అక్కడ ఉన్నటువంటి యువకుల్ని రెచ్చగొట్టి ఈయన ఫ్లెక్సీ తొలగించి వారి చేత నినాదాలు ఇప్పించి అంబేద్కర్ని అవమానించేటువంటి కార్యక్రమానికి ఒడిగట్టాడు ఆయన. ఆయన చెప్పే భాష్యం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అక్కడ కొన్ని దేవాలయాలు ఉన్నాయి, దేవాలయాలకు వెళ్ళడానికి అడ్డుగా ఉంది కాబట్టి నేను తీశాను అన్నాడు. మంచిదే, దేవాలయాలకి మేము కూడా వ్యతిరేకం కాదు, దేవాలయాలకి వెళ్ళే వారికి దారి ఇవ్వాల్సిందే. హిందువులు దళితులు కూడా హిందువులే, దానికి మేము వ్యతిరేకం కాదు. అలాగే ఎవరైనా ఫ్లెక్సీ అడ్డు పెడితే ఒక ప్రజాప్రతినిధిగా మీరు చేయాల్సిన పని ఏంటి? ఎమ్మెల్యేకి ఫోన్ చేసి, ఎస్ఐకి ఫోన్ చేసి, ఏమైనా అక్కడ ఫ్లెక్సీ అడ్డు ఉంది, ప్రజలకు ఆటంకంగా ఉంది, దాన్ని తొలగించండి చట్టబద్ధంగా వాళ్ళే పెట్టిన వాళ్ళని తీసి వాళ్ళు ఒప్పుకోకపోతే ఒక అధికార ఉత్తర్వుల ద్వారా ప్రభుత్వ యంత్రాంగమే తొలగించేది కదా. ప్రభుత్వం చేయాల్సిన పని, అధికారులు చేయాల్సిన పని మీరు ఎందుకు చేశారు అంటే మీకు అంబేద్కర్ పట్ల, దళితుల పట్ల ఉన్నటువంటి ఏహ్యభావం.